అండి.
నమస్తే అండి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు ధనియాకులు ఉపేంద్ర అండి.
ఉపేంద్ర గారు, ఏ ఊరు మీది?
మాది గోకనపల్లి గ్రామం అండి.
గోకనపల్లి గ్రామం. సో ఇప్పుడు మనం ఉన్న ఫీల్డ్ ఎవరిదండి?
మాదేనండి.
ఇప్పుడు ఈ ఫీల్డ్ లో వసుధ స్ప్రే చేసి అని చెప్పారు కదా?
చేసామండి, 5 రోజులు అవుతుందండి.
వసుధ స్ప్రే చేసిన తర్వాత వచ్చిన రిజల్ట్ ఏంది?
వచ్చిన రిజల్ట్ అంటే మంచి ఇగురు వచ్చిందండి, చిట్టాకుతో వచ్చింది, పూత పిందె జిల్లెడుతుందండి, దగ్గర దగ్గర కాపు.
దగ్గర దగ్గర కాపు వస్తుంది.
దగ్గర దగ్గర కాపు.
ఇప్పుడు అసలు వసుధ గురించి మీరు ఎట్లా తెలుసుకున్నారు?
మన్నయ్య కొట్టిండండి. మన్నయ్య కొట్టినాక నేను తోటలో పోయినా. తోటలో పోయి చూస్తే ఒక 2 రోజులు ముందు పోయి చూస్తే ఎర్రగుంది.
ఎర్రగుంది తోట. వసుధ కొట్టక ముందు.
కొట్టక ముందు. కొట్టినాక 5 రోజులు పోయిన చూస్తే నల్లగా ఉంది.
నలుపు వచ్చింది మంచిగా.
వచ్చిందండి. నలుపు వస్తే ఏడ తెచ్చినా అంటే కమ్మోళ్ళు తెచ్చినా అన్నాడు, భారతీ ఫెర్టిలైజర్ తెచ్చినాడు. మళ్ళీ నేను అదే విధంగా నేను పోయి తెచ్చాను.
నువ్వు
కొట్టినాక 5 రోజులకి పోతా పింద జిల్లెడుతుందండి. ఆల్రెడీ నేను ఉదయం ఏరినండి.
ఒకసారి కాయలు ఏరిన తర్వాత కొట్టినాం.
ఏరినాక కొట్టినండి. ఏరినాక మొత్తం ఎరుపు వచ్చిందండి చేను.
కాయలు ఏరక ముందు ఎరుపు వచ్చింది.
ఎరుపు వచ్చింది.
ఇప్పుడు కొట్టిన తర్వాత
నల్లంగా పోతా పింద జిల్లెడుతుందండి.
జల్లు ఏడుస్తుందంట.
మళ్ళీ 10 గంటలు కాపాడదండి.
మళ్ళీ.